కొంత కాసేపు ప్రచారంలో ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ కర్ణాటక ఎలక్షన్స్ తర్వాత కొంత టెంపోని క్యారీ ఫార్వర్డ్ చేయగలుగుతుంది ఈవిడ, కొంచెం ఫార్వర్డ్ చేయగలుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఒక ఫెమిలియర్ ఫేస్ కూడా వచ్చింది. ఈవితో పాటు ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి రావడము, లేకపోతే ఇంకా కొన్ని ఫేస్లు ఏమన్నా వస్తే కనుక మేము పోటీలోనే ఉన్నామని చెప్పుకోవడానికి ఒక ఆప్షన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కాన్సెప్ట్లో తప్పించి ఈమె వచ్చేసి కాంగ్రెస్ పార్టీ జీవితాన్ని మార్చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని పునర్వైభవం తెస్తుందని కాంగ్రెస్ పార్టీ నమ్మేంత అమాయకత్వం ఉందని నేను అనుకోను.
కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ ఉన్నవాళ్ళు, లేదంటే అభిమానం ఉన్నవాళ్ళు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ ఉన్నవాళ్ళు, అభిమానం ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ ఇప్పుడు వైఎస్ షర్మిల వెంట వెళ్ళడానికి ఒక షెల్టర్ కాబోతుందా కాంగ్రెస్?
ఎవరు కదిలేదు, ఎవరు ఉంటారు?
హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి తర్వాత అతని కొడుకుని వారసుడిగా అంగీకరించేశారు.
హ్మ్.
ఇంకా వైఎస్ అభిమానుల్లో సంబంధించినంత వరకు వైఎస్ కుటుంబ కూతురు కింద అభిమానిస్తారు, అంతేగాని ఆవిడ వెనకాల పడిపోతారు అనుకోను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్ట పోతే వైఎస్ఆర్ టీపీకే పోవాలి కదా, తెలంగాణ మొత్తం ఖాళీ అయ్యి ఉండాలి కదా.
హ్మ్.
తెలంగాణలో ఎవడో ఎందుకు ఇప్పుడు కోమటిరెడ్డి కోమటిరెడ్డి బ్రదర్స్ వెళ్ళిపోవాలా, లేకపోతే అతని పేరేంటి భట్టి విక్రమార్క వెళ్ళిపోవాలి. వాళ్ళందరూ వైఎస్ఆర్ అంటే వేరే అభిమానులు. ఇప్పటికీ భట్టి విక్రమార్క మొన్నటిసారి ప్రమాణ స్వీకారానికి ముందు వాళ్ళ ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు చూస్తుంటే పక్కన రాజశేఖర రెడ్డి ఫోటో ఉంది.
హ్మ్.
వాళ్ళందరూ వెళ్ళిపోవాలి కదా, వాళ్ళు ఎవరు వెళ్ళలేదు కదా.
అంటే వారికి షెల్టర్ ఉంది వాళ్ళందరికీ. ఇక్కడ షెల్టర్ లేని వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్‌లో వెళ్ళే వాళ్ళందరికీ వైసీపీలో ఉండలేక, అటు టీడీపీలో చేరలేక, అటువంటి వాళ్ళకి ఇప్పుడు ఇది ఇది ఎందుకు షెల్టర్ కాదు? కోమటిరెడ్డి వీళ్ళందరూ అంటే వాళ్ళు ఒక బలమైన పార్టీలో ఉన్నారు. ఎక్కడితో పోల్చుకుంటే అక్కడ కాంగ్రెస్ బాగానే ఉంది తెలంగాణలో.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో నుంచి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వాళ్ళు తిరిగి కాంగ్రెస్లోకి వెళ్ళాలంటే కనీస మాత్రపు స్థాయి ఉండాలి.
ఇక్కడ ఆ పరిస్థితి లేదు కదా! హ్మ్. హుహు.
ఇప్పుడు ఆల్రెడీ ఒక పల్లం రాజు, ఒక హర్షవర్ధను, లేకపోతే రఘువీరారెడ్డి.
హ్మ్. హ్మ్.